అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పద్మా దాశరథి గారు రచించిన ఆమె. సంధ్యవేళ చిరుచీకట్లు కమ్ముకుంటున్నాయి. పక్క గదిలో అమ్మ అన్నయ్యలతో సన్న గొంతుతో వాదిస్తోంది. బెడ్రూమ్లో గోడ కానుకుని కూర్చున్న సరోజ శూన్యంలోకి చూస్తోంది. కళ్ళతో చూస్తోందన్న మాటే కానీ ఆ చూస్తున్నది మెదడులోకి ఇంకటం లేదు. మనసు ఆలోచన రహితమైంది. పక్కనే మంచం మీద వాసు నిద్రపోతున్నాడు. సన్నటి గుర గురక వినిపిస్తోంది. సరోజ పెదాలపై నిస్సహాయమైన చిరునవ్వు పాకింది. అదృష్టవంతుడు, దూషణ భూషణలకు అతీతుడు, యోగీశ్వరుడు, స్థితప్రజ్ఞుడు అనుకుంది. అమ్మ గొంతు కాస్త హెచ్చింది. నువ్వెందుకమ్మా ఏడవటం? చేతగానితనంతో మొగుణ్ణి అదుపులో పెట్టుకొని గుట్టుగా సంసారం చేసుకోవటం తెలియని వారు ఏడవాలి గాని. చిన్నన్న మురళి గొంతు పైకి లేచింది. అన్యాయంగా మాట్లాడకు మురళి. అదేం చేస్తుంది? నలుగురు మగపిల్లల తర్వాత పుట్టిన ఆడపిల్ల. మనమే గారాబంగా పెంచాం. ఇంకా చదువుకుంటాను అని అది అడిగినా గానీ మంచి సంబంధం, ఇది తప్పిపోతే మళ్ళీ ఇలాంటి సంబంధం దొరకదు, పిల్లాడు మంచివాడు అంటున్నారందరూ అని దాన్ని ఒప్పించి పెళ్లి చేశాం. తోచిన రాతలు రాసుకునే పిల్లని, పువ్వులోనూ పిట్టలోనూ అందాలు వెతుక్కునే పిల్లని ఇచ్చి పెళ్లి చేసి పంపాము. జరుగుతుందని అది మాత్రం కనగలందా మనం అనుకున్నామా? అమ్మ కంఠం కాస్త శృతి పెంచింది. ఏంటమ్మా నువ్వు, మొగుడు ఆఫీసు నుండి రోజు ఆలస్యంగా వస్తుంటే చొక్కా పట్టుకుని అడగటం చేతకాని దద్దమ్మ అది. దాని ఈడు వాళ్ళు భర్తని ఎలా గుప్పెట్లో పెట్టుకుంటున్నారో చూడటం లేదు. నాకేం నలుగురు అన్నలున్నారు, వాళ్లే అన్నీ సరిచేసి పెడతారు, అన్నీ సమకూరుస్తారని పుట్టింటి నెత్తిన కూర్చోటం మాత్రం తెలుసా దానికి? పెద్దన్నయ్య ప్రసాద్ కట్టుపోయిన స్వరంతో అన్నాడు. అలా అనకురా పెదబాబు, అది వింటే అన్నం కూడా తిందురా, అసలే అభిమానవతి అది, సెన్సిటివ్ పిల్లరా. ఈ మాటలు తన చెవిలో ఎక్కడ పడతాయో అనే భయంతో గొంతు నొక్కుకుంటూ జీరబోయిన గొంతుతో అనే మాటలు సరోజ చెవిలో పడనే పడ్డాయి. తను వినడం కోసమే అన్నలు నిర్లక్ష్యంగా మాట్లాడుతుంటే తను వినకూడదని విని బాధపడకూడదని అమ్మ పడే తాపత్రయానికి మధ్య అదిగో అప్పుడు వచ్చింది దుఃఖం సరోజకి. గొంతు పగిలేలా గుండెలు బద్దలయ్యేలా ఏడుపు వచ్చింది. కానీ ఏడుపుని గొంతులోనే తొక్కిపట్టింది వదిలిన భయంతో. అసలు సంధ్యవేళ ఆడపిల్ల ఏడుపు పుట్టింటికి దరిద్రమని వాళ్ళు అనే సూటిపోటి మాటలు భరించే శక్తి ఇక లేదు తనకి. వాళ్ళు ఏ తీర్పు ఇస్తారో అని ఎదురు చూడటం తప్ప ఏమీ చేయలేని అశక్తురాలు తను. సంవత్సరం క్రితం తను ఇలా ఉందా? లేదు కదా. నలుగురు మగపిల్లల తర్వాత ఇక పిల్లలు పుట్టరని నిరాశ చేసుకున్నాక తను అమ్మ కడుపున పడింది. అప్పటికే అమ్మ నలభయో పడిలో పడింది. నాన్నకి అమ్మకి వయసులో ఎనిమిదేళ్ల తేడా. తహసీల్దార్గా పనిచేసే ఆస్తిపాస్తులు భూవసతి కూడా చెప్పుకోదగినంత ఉండడంతో ఇందరి సంతానమైనా కానీ సంతోషించారు తప్ప భయపడలేదన్నాడు. అన్నలకు కోరిన చదువులు చెప్పించిన అమ్మ నాన్నలు తన విషయంలో మాత్రం అలా అనుకోలేకపోయారు. ఉన్న ఊళ్ళోనే డిగ్రీ చేర్పించారు. తనకు బయట ఊళ్ళలో ఉండి పెద్ద చదువులు చదవాలనే కోరిక అంత బలంగా లేదప్పుడు. నలుగురు అన్నదమ్ముల గారాబం, నోట్లో గోరుముద్దలు తినిపించే అమ్మ ప్రేమ, ఎండకి వానకి గొడుగే నిలబడి నాన్న పెద్దరికం తనకు కలకాలం శాశ్వతమని అనుకుంది. వాళ్ళు ఏది చేసినా తన మంచికే అని నమ్మింది. తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే శాశ్వతమని, అన్నలు పెళ్ళిళ్ళయ్యాక వేరే ఆడపిల్లలకు భర్తలని, వారి పిల్లలకు అయ్యలవుతారని గ్రహింపు తనకు లేకపోయింది. తన పెళ్ళయ్యే నాటికి ఇద్దరు అన్నల పెళ్ళిళ్ళు జరిగాయి. తన పెళ్లి తర్వాత మూడో అన్నయ్య, నాలుగో అన్నయ్య పెళ్ళిళ్ళు పూర్తయ్యాయి. తన పెళ్ళైన మరుసటి సంవత్సరంలో తండ్రి మరణం తనకు తీరని వెలితి. ఇంటి ఆధిపత్యం మెల్లగా వదిన హస్తగతం కావడంతో అమ్మతో పాటు తనకి అర్థమవుతూనే ఉంది. కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ లలితమ్మ గదిలోకి వచ్చింది. నిద్రపోతుందనుకున్న కూతురు నిస్తేజంగా శూన్యంలోకి చూస్తూ కూర్చోవడం చూసి తల్లి కడుపు పెరపెరలాడింది. పేగు చిత్రంగా కదిలింది. సరోజ పక్కనే కూర్చొని భుజాలు పట్టుకుని ఆమెను తన వైపు తిప్పుకుంటూ, అన్నయ్యలు ఒప్పుకున్నారు తల్లి, సరోజ పరాయిదా, మా సొంత చెల్లెలు, ఇబ్బందిలో మేం కాక ఎవరు నిలబడతారు అని అన్నారమ్మా. నువ్వు వెళ్ళి చెల్లికి ధైర్యంగా చెప్పమ్మా అన్నారు. ఇదిగో బలవంతంగా పంపారు ఇక్కడికి. సందడి సంతోషం అభినయిస్తూ తల్లి తను చిన్నబుచ్చుకోవడం చిన్నబుచ్చుకోకూడదని చేసే ప్రయత్నం చూస్తుంటే అదిగో అప్పుడు వచ్చింది ఏడుపు సరోజకి. గోదావరి గట్లు తెంచుకుని ఊళ్ళ మీద పడ్డట్టు తల్లిని చుట్టుకుని బోరుమంది. వదిలిని కూడా చిరాకు వ్యక్తం చేయకుండా చూస్తూ ఊరుకున్నారు. వారం తర్వాత అన్నలు బాకీదారులతో మాట్లాడి సగం ఇవ్వగలమని కొందరిని, వడ్డీ వదిలేసి అసలుతో సరిపెట్టుకోమని కొందరిని, మీరు ఒత్తిడి చేస్తే భార్యాభర్త ఇద్దరు ఆత్మహత్య చేసుకుంటారు, అప్పుడు మొదటికే మోసం వస్తుంది కాబట్టి ఇచ్చినంత పుచ్చుకోమని కొందరిని ఒప్పించి అందరికీ తలా కాస్త డబ్బిచ్చి సెటిల్ చేశారు. దాని బదులుగా పెళ్ళప్పుడు స్త్రీధనంగా ఇచ్చిన రెండు ఎకరాల సుక్షేత్రం మీద హక్కులు వదులుకోవాలనే వారి డిమాండ్కు తల ఒగ్గింది సరోజ. వాసుదేవరావు సరోజ భర్త. మంచివాడో చేతగానివాడో అంతుపట్టదు. బ్యాంకులో చక్కటి ఉద్యోగం, సజ్జనుడని ఆశపడిన సరోజకు అసలు విషయం తర్వాత తెలిసింది. సరోజ సుకుమారి, మృదులమైన మనసు, గట్టిగా మాట్లాడటం కూడా తెలియని ముగ్ధ. చదువు పూర్తయ్యాక ఉద్యోగం చేయాలని కలలు కన్న సగటు ఆడపిల్ల. మనసుకు నచ్చిన దాని మీద కవితో కథానికో రాయడం, పత్రికలకు పంపడం, అవి అచ్చులో కనిపించినప్పుడు సంతోషంతో లేగదూడలా చెంగనాలు పట్టడం. సరోజ డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండగానే వాసు సంబంధం వచ్చింది. కుటుంబం నేపథ్యం మంచిది, మనిషి ఎటువంటి చెడు అలవాట్లు లేని మంచివాడన్నారు అందరూ. మగపెళ్లి వారు కోరిన కోరికలన్నీ తీర్చి వైభవంగా పెళ్లి చేశాడు తండ్రి. కొత్తగా హైదరాబాద్లో కాపురం పెట్టించారు. తల్లి వచ్చి నెల రోజుల నుండి వంటలో ప్రాథమిక సూత్రాలు నేర్పింది. ఇద్దరు మనుషులకి ఏ సరుకు ఎంతెంత కావాలో తెలియచెప్పి వెళ్ళింది. వెళ్లే ముందు పసిపిల్లలాగా తల్లిని హత్తుకుంది సరోజ. మనసంతా ఖాళీ అయిందన్న భావన. తల్లి వెళ్ళాక సరోజతో చనువుగా ఉండేవాడు వాసు. ఆమెను హుషారుగా సినిమాలకి షికార్లకి తిప్పాడు. మొదటి ఆరు నెలలు కల్లాగా కరిగిపోయాయి. సరోజ అదృష్టానికి వదిన కూడా అసూయపడేవారు. నీకేం సరోజ, అందరికీ వాసు లాంటి భర్తలు దొరకద్దు అనే వదిన మాటలకు సరోజ మనసులోనే గర్వంగా నవ్వుకునేది. మొదటి పెళ్లి రోజు గడిచింది. దివ్య కడుపున పడింది. అసలే సుకుమారి, ఆ పైన రక్తహీనత, వేవిళ్లతో బాధపడుతున్న సరోజని తల్లిదండ్రులు ఐదో నెలలోనే పుట్టింటికి తీసుకువెళ్లారు. పండులాంటి దివ్య పుట్టింది. సరోజ మన సంతోషంతో సునామీలా ఉప్పొంగింది. ఇది తనది, తనకే సొంతం అనే భావంతో ఆమె హృదయం పరవళ్లు తొక్కింది. దివ్యకు ఐదు నెలలు వచ్చాక సకల లాంఛనాలతో కాపురానికి వచ్చింది సరోజ. పసిపిల్ల ఆలనాపాలనలో మునిగిన సరోజకు వాసులో వచ్చిన స్పష్టమైన మార్పును వెంటనే పసిగట్టలేకపోయింది. అన్యమనస్కంగా ఉంటాడు. ఇష్టమైన వంటలు చేసినా ధ్యాస అటు ఉంచడు. కూర ఎలా ఉందని సరోజ రెట్టించి అడిగితే సర్దుకొని బాగుంది బాగుంది, నువ్వు చేస్తే ఇంకొకలా ఎలా ఉంటుంది అనే పేలవమైన సమాధానాలు ఇస్తాడు. మరో ముఖ్యమైన మార్పు ఎవరెవరో కొత్త కొత్త వ్యక్తులు ఇంటికి వేళాపాళా లేకుండా రావటం. రాత్రి పదకొండు గంటల వేళ వాళ్ళు తన ఇంటికి వచ్చి వచ్చిన వాసు విసుక్కోకుండా చేతికి దొరికిన షర్ట్ ఒంటికి తడుక్కొని వాళ్ళతో బయటికి వెళ్ళిపోవడం సరోజకు ఆందోళనగా అనిపించింది. నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, నువ్వు నిద్రపో, నేను బయట నుంచి ఇల్లు తాళం వేసుకొని వెళ్తాను అంటే అది వాసుకి తన పట్ల ఉన్న శ్రద్ధ అని సంతోషించింది సరోజ. కానీ నిజం ఎన్నాళ్ళో దాగదు కదా. ప్రమోషన్ వచ్చిందిగా సరోజ, ఇక ఆఫీసులో పని ఎక్కువగా ఉంటుంది, నేను ఆలస్యంగా వస్తాను, నువ్వు నా కోసం ఎదురు చూడకుండా నిద్రపో అంటే ఈసారి సంతోషం కలగలేదు. దుఃఖ ఆందోళనతో మనసు మసకబారింది. ఇంతలో ఒకరోజు కూష్మాండం బదలావనే అయింది. వాసు రాత్రిలో ఆలస్యంగా రావడానికి కారణం ఏమిటో తెలిసి సరోజ నిశ్చేష్టురాలైపోయింది. నిజానికి ఆ రోజు దుర్దినమనే చెప్పాలి. పొద్దున్నే పెసరట్టు తిని లంచ్ బాక్స్ తీసుకున్న వాసు దివ్య బుగ్గ మీద చిటిక వేసి ఆఫీసుకు బయలుదేరాడు. పదకొండు గంటలకు కాలింగ్ బెల్ మోగింది. తలుపు తీసిన సరోజకు ఎదురుగా వాసు కనిపించాడు. మనిషి తీవ్ర ఆందోళనలో ఉన్నట్టు కనిపించాడు. ఏమైందండి? కంగారు పడింది సరోజ. ఆఫీస్కి వెళ్ళగానే జ్వరంగా ఉన్నట్టు అనిపించింది సరోజ. బాగా తలనొప్పిగా కూడా ఉంది. సెలవు పెట్టక తప్పలేదు. సంజాయిషీ ఇస్తున్నట్లు చెప్తున్న వాసుని చూస్తే సరోజకి జాలేసింది. నుదురు ముట్టుకొని చూసింది. నిజంగానే వేడిగా ఉంది, జ్వరం ఉంది. కంగారు పడి పడింది సరోజ. జెండూబామ్ నుదుటికి పట్టించింది. ఒంటి గంటకు సరోజ అన్నం తినడానికి లేచింది. వాసుని భోజనానికి రమ్మంది. ముందు నువ్వు తినే, నేను గంటాగి తినాలనిపిస్తే తింటా అన్నాడు వాసు. కంచంలో అన్నం, కూర, పప్పు వడ్డించుకొని వాసుతో కబుర్లు చెప్తూ తిందామని హాల్లోకి కంచంతో సహా వచ్చింది సరోజ. మంచం పక్కన నేల మీద కూర్చొని దోసకాయ పప్పుతో రెండు ముద్దలు తింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. పడుకుని ఉన్న వాసు గతుక్కుమని లేచాడు. అతని కంగారు చూసి ఆశ్చర్యపోతున్న సరోజకి కాలింగ్ బెల్ కన్నా కఠోరంగా ఆగకుండా మోగుతున్న సౌండ్తో తలుపు మీద కూడా దబదబా బాతున్న శబ్దం వినిపించింది. ఒక్క పరుగుతో తలుపు తీసిన సరోజను దాదాపు తోసుకుంటూ మొరటుగా లోపలకు చొరబడ్డారు ముగ్గురు మనుషులు. ఎవరు మీరు? ఏం కావాలి? అడుగుతున్న సరోజను తోసుకుంటూ గదిలోకి దూసుకుపోయారు. తత్తరపడుతూ మంచం మీద నుంచి లేస్తున్న వాసు చొక్కా కాలర్ దగ్గర పట్టుకుని నేల మీదకి ఈడ్చాడు అందులో రౌడీలాగా కనపడుతున్న వ్యక్తి. ఆయనకి జ్వరం, ఏమిటి దౌర్జన్యం? కంగారుగా అడ్డుకోబోయింది సరోజ.
నువ్వు తప్పుకోవమ్మా, సరోజను పక్కకు తోసేశాడు మరొకడు. తూలి పప్పు అన్నం కలిపిన కంచం మీద పడింది సరోజ. కంచం అడుగు ఎత్తి ఎగిరి విష్ణుచక్రంలో నేల మీద దొర్లుతూ గది మూలలోకి పోయి పడింది. పప్పు కలిపిన పచ్చటి అన్నం గదంతా తలంబ్రాలై పరుచుకున్నాయి. అసలు ఏమిటిదంతా? ఎవరు మీరు? ఎందుకు ఆయన మీద దౌర్జన్యం చేస్తున్నారు? దుఃఖంతో సరోజ గొంతు పూడుకుపోయింది. ఏరా నాకు నీ ఘనకార్యం ఇంట్లో చెప్పలేదా? వాసు కాలర్ ఆ రౌడీ చేతులు ఇరుక్కునే ఉంది ఇంకా. కళ్ళ ముందు భర్తకు జరిగిన అవమానానికి సరోజ ముఖం నల్లగా కమిలిపోయింది. ఏం జరిగిందో మీరైనా చెప్పండి, పూడుకుపోతున్న గొంతుతో అడుగుతున్న సరోజను చూసి మూడో వ్యక్తికి జాలేసింది. అదే వాడేం మాట్లాడతాడమ్మా, నేను చెప్తా విను. ఈడు నా తానా ఐదు లక్షలు అప్పు తీసుకుని ఐదు రూపాయలు వడ్డీకి ఒప్పుకునే ఇప్పటికీ వడ్డీ కట్టి మూడు నెలలు అయిపోయాయి. అడుగుతా ఉంటే రేపు మా పని తిప్పుతా ఉండే. ఇవాళ నేను వచ్చేది చూసి మోటార్ సైకిల్ ఎక్కి ఉడాయించేది నాకు కానరా కానరాలేదనుకుంటావా? అరేనా నేను నీళ్ళలో జాడలు తీసే రకాన్రా. అప్పు వడ్డీతో కలిపి ఎన్నడు కడతావో చెప్పు. ఈ దినం నిన్ను ఇడిసేది లేదు. తీరిగ్గా పక్కనే ఉన్న కుర్చీలో బటాయించాడు. ఈ అరుపులకు పసిది దివ్య గుక్క పెట్టింది. ఇరుగు పొరుగులు తమ ఇంట్లోకి తొంగి చూడటం తెలుస్తూనే ఉంది సరోజకు. అవమానంతో అలాగే భూమిలోకి కుంచించుకుపోతూ బాగుండు అనిపించింది. ఒక్క నెల గడువు ఇవ్వండి, పూడుకుపోతున్న గొంతుతో అభ్యర్థించింది సరోజ. నెల గడిచినాక పైసలెట్ట కడతావమ్మా? ఆస్తులేమైనా ఉన్నాయా? పెద్దాయన గొంతులో సగం వెటకారం సగం ఆరా. ఏదో ఒకటి చేస్తా, మీ అప్పు మాత్రం అనా పైసలతో తీరుస్తా. ఈసారి సరోజ గొంతులో ధ్వనించిన దృఢత్వానికి పెద్ద ఆయన కాస్త తలొగ్గాడు. ఆయన పేరు వెంకట్రాముడు అని తర్వాత తెలిసింది. సరే, ఆడకూతురు అని నీ మాటకు విలువనిస్తుండా, మీ మాట మీరితే ఆడదానని కూడా చూసే పనిలే అనేసి వాసు వైపు చూసి కాండించి గోడ మీద ఉమ్మేశాడు. ఆ ఉమ్మి తన మొహం మీద పడినట్టే భావించింది సరోజ. ఆ తర్వాత రెండు గంటలు ఇంట్లో శ్మశాన నిశ్శబ్దం అలుముకుంది. ఎంగిలి చేయి కడిగే జాస్ కూడా లేదు సరోజకి. సాయంత్రం ఆదెమ్మ రోజు కన్నా గంట ముందే పనిలోకి వచ్చింది. విషయం తెలిసినట్టుంది. సరోజని ఏమీ అడగకుండానే క్రిందపడ్డ అన్నం ఎత్తేసి శుభ్రం చేసి గది కడిగింది. రొమ్మిడివని పసిబిడ్డని ఒళ్ళో పెట్టుకుని అన్నం తినబెట్టా అని గసిరి అన్నం తినిపించింది. ఆడదే పుట్టాక గుండె రాయి చేసుకోవాలా చనువుగా కోప్పడింది. మర్నాడు మధ్యాహ్నం అన్నం ముందు కూర్చున్న సరోజ అన్నం కలిపిందో లేదో మళ్ళీ కాలింగ్ బెల్. ఈసారి గుండె గుబేలమంది సరోజకి. భయంగా తలుపు తీసిన సరోజకి పోస్ట్ మ్యాన్ రిజిస్టర్ పోస్ట్ ఇచ్చాడు. ప్రైవేట్ చిట్ ఫండ్ కంపెనీలో ఎవరో అప్పు తీసుకుంటే దానికి షూరిటీ ఇచ్చాడు వాసు. బాకీదారుడు అప్పు కట్టలేదు కాబట్టి కోర్టు నుంచి వచ్చిన నోటీస్ అది. అంతం కాదది ఆరంభం అన్నట్లు ఎన్ని నోటీసులు, ఎందరు అప్పుల వాళ్ళు. వాసుకి ఆఫీస్కి వెళ్ళే అవకాశం లేకపోయింది. ఇంట్లో కూడా సేఫ్టీ లేదు. ఎవరు ఎప్పుడు అల్లరి చేస్తారో అనే దిగులు. మధ్యాహ్నం పూట భోజనం పూర్తిగా మానేసింది. అన్నం ముందు కూర్చుంటే అచ్చిరాదనే మానసిక భయం ఏర్పడింది సరోజలో.
ఎన్ని అప్పులున్నా అవి ఎందుకు చేయాల్సి వచ్చిందో వాసు నోట విన్న సరోజకి నోట మాట రాలేదు. వాసుకి ఎలాంటి దురలవాట్లు లేవు. సిగరెట్ అలవాటు కూడా లేదు. పక్కపొడి జోలికి అసలు వెళ్ళడు. పేకాట తాగుడు జోలికి కూడా పోడు. కానీ వీటన్నిటి మించిన అవలక్షణం ఉంది. అతి మంచితనంగా భావించబడే చేతగానితనం. మంచివాడు అనిపించుకోవాలనే దుగ్ధ అతనిలో చాలా ఉంది. ఎప్పుడో ఒక స్నేహితుడు చేసిన పదిహేను లక్షల రూపాయల అప్పుకి జామీన్ సంతకం చేశాడు తను. అతను అప్పు కట్టలేదు. వాసుకి కోర్టు నుంచి నోటీస్ వచ్చింది. అతని దగ్గరికి వెళ్ళి అడిగాడు వాసు, ఈ నోటీసును ఖాతరు చేయకు గురు, కోర్టు తీర్పు వచ్చే లోపల నేను కట్టేయను. నాకు రావాల్సిన మొత్తాలు నా చేతికి రాకపోవడంతోనే ఇన్ని ఇబ్బందులు అని నమ్మబలికాడు. కోర్టు తీర్పు వచ్చేలోగా అతను ఆ ఊరి నుంచి మాయమైపోయాడు. దాంతో వాసు జీతం నుంచి అప్పు రికవరీకి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. వాసుకు షాక్ తగిలింది. ఆ రికవరీ అమౌంట్ సరిగ్గా తన జీతం అంతా. చేసేది లేక మరోచోట ఐదు రూపాయల వడ్డీకి డబ్బు తెచ్చాడు. మెహర్బానీకి పోయి మరికొందరు చేసిన గ్యారంటీ సంతకాలు ఈ లోపు వికటించి అవి కూడా వాసు నెత్తినే పడ్డాయి. ఇంతవరకు వచ్చాక అప్పుల వాళ్ళు ఆగుతారా? ఇంటికి రావటం మొదలుపెట్టారు. అందులోని బాధలు భయాలు వాసుకు తెలిసొచ్చాయి. పులి మీద పుట్రలో ఎవరో ఇచ్చిన ఫిర్యాదు వల్ల వాసు ఉద్యోగం నుంచి సస్పెండ్ అయ్యాడు. ఇదంతా విని నిర్ఘాంతపోయింది సరోజ. నా బంగారం వంద కాసులుంది కదా, అది అమ్మేద్దాం, ఈ వెంకట్రాముడు అప్పు తీర్చేద్దాం. అది లేదు సరోజ, తలంచుకొని బలహీనమైన గొంతుతో చెప్పాడు వాసు. కరెంట్ షాక్ తగిలినట్టు ఉలిక్కిపడింది సరోజ. లేదు, ఏమైపోయింది? ఒక రప్పు పీకల మీదకు వస్తే నీ బంగారం అమ్మి కట్టేశాను. పురిటికి వెళ్తూ లాకర్లో భద్రపరచమని అతని చేతికిచ్చిన బంగారం రెక్కలొచ్చి ఎగిరిపోయిందన్నమాట. కళ్ళ ముందు చీకట్లు అలుముకుంటున్నాయి. ఆధారం కోసం చీకట్లో చేత్తో తడుముకుంటూ ఉండగానే స్పృహ కోల్పోయింది సరోజ. కళ్ళు తెరిచేసరికి హాస్పిటల్లో ఉంది. పక్కనే కళ్ళనీళ్లతో అమ్మ, గది బయట అదుర్దాగా చూస్తున్న అన్నలు. ఇరవై ఎనిమిదేళ్లకే అన్నీ పోగొట్టుకున్న సరోజ హై బీపీ అనే ఆస్తి సంపాదించుకుంది. సరోజ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాక కుటుంబ పంచాయతీ జరిగింది. మొత్తం అప్పులు వడ్డీలు కలిసి సుమారు అరవై లక్షలుగా తేలింది. మనసు మొద్దుబారిపోయిన సరోజ రాయిలా కూర్చుంది. మీరు కూడా కాస్త సహాయం చేయండి అని వాసు తల్లిదండ్రులను అడిగితే, మాకేం తెలియదమ్మా, ఏ అప్పులు చేసినా వాడు తన కుటుంబం కోసమే చేసుకున్నాడు. మేమెప్పుడూ రూపాయి కూడా ఆశించలేదు. ఆ బాధ్యతలేవో మీరే చూసుకోండి. ఈ వయసులో మేమేం చేయగలం అనేసి చేతులు దులిపేసుకున్నారు. దాంతో సరోజ అన్నలు తలి తలలు పట్టుకున్నారు. ఆడదన్నాక మొగుడిని అదుపులో పెట్టుకోవాలి. ఎక్కడికి వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో ఒక కంట కనిపెట్టుకోవాలి. అన్నిటికీ పుట్టింటి మీద వాలిపోతే సరిపోదు అంటూ పెద్దవదిన లలిత రుసరుసలు. బాగా చెప్పారక్క, నేను నా రాతలే నా లోకం అనుకుంటే ఇదిగో ఇలాగే ఎదురు దెబ్బలు తగులుతాయి. పెద్దగా చదువు సంధ్యలు లేని మూడో వదిన రాజేశ్వరి సన్నాయి నొక్కులు నొక్కింది. మేము ఇప్పుడిప్పుడే పచ్చబడుతున్నాం. మా పిల్లల చదువుల అవసరాలు పెరుగుతున్నాయి. వెయ్యి పదివేలు కాదు కదా, లక్షల వ్యవహారం అయ్యే మనమేం చేస్తాం? రెండో వదిన రాగి రాగిణి నిష్ఠూరాలాడింది. కోడళ్ళ నోరు మూయించాలని ఉన్న కొడుకులు మరింత విరుచుకుపడతారనే భయం ఒకవైపు. సరోజ ఆ మాటలన్నీ విని మనసు కష్టపెట్టుకుని ఏ అఘాయిత్యానికో తెగిస్తుందో అనే భయం.
జంకు మరోవైపున తల్లిని నలిపేశాయి. మొత్తానికి కొడుకుల్ని ప్రాధేయపడి బతిమలాడి సహాయానికి ఒప్పించింది. దానికి వాళ్ళు పెట్టిన షరతుకి తల్లి నిర్ఘాంతపోయింది. సరోజ తనకిచ్చిన పొలం మీద అధికారాలు వదులుకుంటే తామెలాగో కింద మీద పడి సమస్యను సర్దుబాటు చేయడానికి సిద్ధం. లేదంటే సరోజ దాన్ని అమ్ముకొని తన అవసరాలు తీర్చుకోవచ్చు. తమ సహకారం ఉండదు. వాదించబోయిన తల్లిని వారించి పొలం వదిలేసుకుంది సరోజ. ఇప్పటికిప్పుడు తను దానిని బేరం పెట్టి డబ్బు తీసుకురాలేదు. అన్నలు బేరాలు పడనిస్తారో లేదో అనే శంక. ఈ సమస్యలు తీరిపోతే వాసు మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ అవుతాడు. తమ సమస్యలు కొలిక్కి వస్తాయి. అన్నిటికంటే అతి ముఖ్యమైనది తన అన్నల ముందు ఇలా చేతులు చాపి నిలబడక్కర్లేదు. పొలం మీద అధికారం వదులుకునేందుకు సరోజ అంగీకరించాక అన్నలు రంగంలోకి దిగారు. అప్పుడు వాళ్ళందరినీ సమావేశపరిచారు. మాట్లాడవలసినట్లు మాట్లాడి వడ్డీలు తగ్గించేటట్లు వాళ్ళని ఒప్పించారు. నెల రోజుల్లోపు అన్నీ సెటిల్ చేశారు. వాసు ఆ తర్వాత ఆరు నెలలకి చిన్నపాటి పనిష్మెంట్తో తిరిగి ఉద్యోగంలో చేరాడు. సరోజ ఈసారి మెత్తగా ఉండడం లేదు. జీతం రాగానే ఖచ్చితంగా అడిగి తీసుకుంటోంది. తమ ఏరియాలో కొత్తగా పెట్టిన షాపింగ్ మాల్లో ఆదెమ్మ కూతురు సేల్స్ గర్ల్. అక్కడ కంప్యూటర్ ఆపరే ఆపరేటర్ ఉద్యోగం ఉందనే వార్త మోసుకొచ్చింది ఆదెమ్మ. ఆమె సహాయంతో ఆ ఉద్యోగం సంపాదించింది సరోజ. వాసుకి ఇష్టం లేకపోయినా నోరెత్తలేకపోయాడు. ఈ అప్పులన్నీ తీరినా వాసు తిరిగి ఉద్యోగంలోకి చేరడానికి ఆరు నెలలు పట్టింది. ఈ ఆరు నెలలు సరోజ జీతం వాసుకి వచ్చే కొద్దిపాటి జీతమే ఇంటికి ఆధారం అయ్యాయి. మధ్యలో దివ్య మొదటి పుట్టినరోజు వచ్చింది. చూస్తూ నిస్సహాయంగా ఉండిపోలేక ఐదు వందలు పెట్టి ఫ్రాక్ కొన్నది సరోజ. పిల్లకి కాస్త పాయసం చేసి పెట్టింది. పెద్దన్నయ్య కూతురు పెద్ద మనిషి అయిందని కబురు వచ్చింది. వెళ్ళటానికి మనస్కరించలేదు. అయినా తన విధిగా భావించి వెళ్ళింది. భోజనాలు అయ్యాక ఆడవాళ్ళంతా సాయంత్రం ఫంక్షన్కి పిల్లని రెడీ చేస్తూ సందడి చేస్తున్నారు. ఆ సందడిలో పాలు పంచుకోమని సరోజను ఎవరూ పిలవలేదు. ఇన్నేళ్లు తను స్వతంత్రంగా మెలిసిన తన పుట్టిల్లే తనకి ఈరోజు పరాయి ఇల్లుగా కనబడటాన్ని విస్తుపోయి చూస్తుంది సరోజ. పూట గడిస్తే చాలరా దేవుడా అనుకోకుండా కూతురికి ఆ కొత్త గౌను కొనడం ఇప్పుడు అవసరమా అక్క? రేపనే రోజు ఒకటి ఉందిగా, చిన్న వదిన అడుగుతోంది పెద్ద వదిన్ను. ఆడపడుచు వింటుందనే జంకు గొంకు ఆ గొంతులో కానరాలేదు సరికదా వినాలనే ధోరణితోనే మాట్లాడిన నిర్లక్ష్యం ధ్వనిస్తోంది. సరే బాగానే ఉంది, తల్లి సింగారించుకున్న చీర కూడా కొత్తదేగా, దాని సంగతి ఏం చేస్తావు అడిగింది పెద్ద వదిన. అవునా అక్క? మూడో వదిన ఆశ్చర్యం. చెవులు మూసుకొని మనసుకి తాళం వేసి ఆ ఫంక్షన్ పూర్తి కాగానే రాత్రికి రాత్రే హైదరాబాద్ బస్సు ఎక్కేసింది సరోజ. ఎన్ని ఇబ్బందుల్లోనూ మనసుకు ఊరటనిచ్చిన విషయం దివ్య తెలివితేటలు, చదువులో తన ప్రోగ్రెస్. చదువుకోమని దివ్యకి ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదు, ట్యూషన్స్ అవసరం లేదు. బంగారు తల్లి, చదువులో సరస్వతి. తండ్రి అందం తల్లి అణుకువ వణికి పుణికి పుచ్చుకొని దినదిన ప్రవర్ధమానంగా చదివి గోల్డ్ మోడల్ ఇంజనీరింగ్ పూర్తి చేసింది. అమెరికాలో పేరు పొందిన సాఫ్ట్వేర్ కంపెనీలో టీమ్ లీడర్గా పనిచేస్తోంది. అన్నదమ్ములకు సరోజ కుటుంబానికి మధ్య సంబంధాలు కూడా బాగా మెరుగుపడ్డాయి. దివ్య ఉన్నత స్థాయిలో స్థిరపడగానే పుట్టింట్లో సరోజను మళ్ళీ యువరాణి కాదు కాదు రాజమాతలా ట్రీట్ చేస్తున్నారు. ఈసారి నెల రోజుల సెలవు మీద దివ్య ఇండియా వచ్చింది. నలుగురు అన్నలు తమ భార్యను తీసుకుని తల్లిని వెంట పెట్టుకుని హైదరాబాద్ రావడం చూసి సరోజ విస్తుపోయింది. వారి రాకలో ఆంతర్యం కొద్దిగా పసిగట్టినా పైకి మాత్రం మర్యాదలు చేస్తోంది. రెండో రోజు భోజనాల తర్వాత సరోజ హాల్లో మల్లెపూల మాల కడుతూ కూర్చుంది. తల్లి ఒడిలో తలపెట్టి పడుకుంది దివ్య. ఎదురుగా సోఫాలో ఇద్దరు అన్నలు, కుర్చీలో వాసు మరో ఇద్దరు అన్నలు కూర్చున్నారు. సరోజ వెనకాల కుర్చీలో కూర్చున్న తల్లి సరోజ తల్లి నిమురుతోంది. అమ్మాయి సరోజ, నీతో బావగారితో ఒక విషయం మాట్లాడటానికి వచ్చాం. మన ప్రశాంత్ బెంగళూరులో చేస్తున్నాడు కదా, వాడికి దివ్యను అడుగుదామని వచ్చాం. వాడికి అమెరికా అవకాశం వస్తుందట. మనకు దిగులు లేకుండా ఒక చోటే ఉంటారు ఇద్దరు. ఏమంటారు బావగారు? మెత్తగా అడిగాడు పెద్దన్నయ్య. వాసు మొహం చింకి చాటంతయింది. తనను అన్ని సంవత్సరాలుగా చిన్నచూపు చూస్తున్న బావమరిది ఈరోజు అంత మర్యాదగా అడుగుతుంటే అతని మనసు పొంగిపోయింది. ప్రశాంత్ అంటే సరోజ రెండో అన్నయ్య కొడుకు. అంతకంటేనా ఏం సరోజ? భార్య వైపు అదుర్దాగా చూశాడు. సరోజ ఒడిలోంచి లేచిన దివ్య లోపలికి జారుకోబోయింది. కానీ సరోజ దివ్యను చేపట్టుకుని ఆపింది. తన పక్కనే కూర్చోపెట్టింది. ఆశ్చర్యంతో తల్లి పక్కన చతికిలబడింది దివ్య. దివ్య, మామయ్య చెప్పింది విన్నావుగా? నీ మనసులో ఎవరైనా ఉన్నాయరా? నిర్భయంగా చెప్పు, సూటిగా అడిగింది సరోజ. లేరమ్మా, అలాంటిది ఏమైనా ఉంటే నీ దగ్గర దాచిపెట్టను నేను, దివ్య అంతకన్నా సూటిగా చెప్పింది. మొహం వికసింప చేసుకున్న చిన్నన్నయ్య ఏదో అనబోయాడు. చేయి చాపి అతన్ని ఆగమని సైగ చేసింది సరోజ. సరే, మన ప్రశాంత్ పట్ల నీకేమన్నా అలాంటి ఫీలింగ్ ఉందా? మళ్ళీ సూటి ప్రశ్న. ఖచ్చితంగా లేదు, అంతే సూటిగా దివ్య నుండి బుల్లెట్లా దూసుకొచ్చింది జవాబు. నీ పెళ్లి నిర్ణయం ఇంకా నువ్వు తీసుకోలేదన్నమాట. అయితే ఆ బాధ్యత తల్లిదండ్రులుగా మేము తీసుకోవచ్చు కదా. అంటే నీకు తగిన సంబంధం చూసి అది నీకు కూడా నచ్చితేనే మేము దాన్ని ఖాయం చేస్తాం. ఇది నీకు సమ్మతమేనా? మరోసారి సూటిగా ప్రశ్నించింది సరోజ. తప్పకుండా నాకు సమ్మతమే అమ్మా, దృఢంగా చెప్పింది దివ్య. చేతిలో పూలమాలను పళ్ళెంలో జారవిడుస్తూ, ఈ సంబంధం మాకు ఇష్టం లేదన్నయ్య, మెల్లగానే అయినా స్పష్టంగా చెప్పింది సరోజ. చిన్నయ్య చిన్నన్నయ్య నోట వెంట మాట రాలేదు. పెద్దన్నయ్య మొహంలో నివ్వెరపాటు. ఇది ఇలాగే జరుగుతుంది నాకు ముందే తెలుసు అన్నట్టు ఓ నిట్టూర్పు విడిచింది సరోజ తల్లి. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? ప్రశాంత్ చక్కటి ఉద్యోగం చేస్తున్నాడు, మంచి ప్యాకేజ్, త్వరలో అమెరికా వెళ్తాడు, అందగాడు. ఇంతకన్నా గొప్పవాడు వస్తాడా నీ కూతురికి? కోపం హేళన మేళవించి అడిగాడు అన్నగారు. నవ్వి ఊరుకుంది సరోజ. చూడమ్మా దీని పొగరు. ఏం బావగారు, మీ సమాధానం కూడా ఇదేనా? ఆ రోజు నడిబజార్లో నిలబడినప్పుడు మేము కోటగోడలా కాపాడకపోయినా ఉంటే ఈరోజు అడుక్కు తింటూ ఉండేవారు. విశ్వాసఘాతకులు, పెద్దన్నయ్య ఆవేశంతో రొప్పుతున్నాడు. వాసు భయపడిపోయాడు. అది కాదు సరోజ, ఎడమ చేయి చాపి భర్త నాగమని సైగ చేసింది సరోజ. నివ్వెరిపోయి సైలెంట్ అయిపోయాడు వాసు. మెల్లగా తలెత్తింది సరోజ. ఇందుకే సరిగ్గా ఇందుకే ఈ సంబంధం నా కూతురికి వద్దంటున్నాను అన్నయ్య. ఎకరం కోటి రూపాయలు విలువ చేసి నా పొలం రాయించుకునే కదా మీరు ఆ రోజు నాకు ఆర్థిక సహాయం చేశారు. అయినా మీరు మేలు చేశారనే నేను భావించాను. నా మనసులో మీకు ఆ గౌరవం ఇచ్చాను. కానీ నా ఆర్థిక పరిస్థితి బాగోలేదని నన్ను చిన్నచూపు చూశారు. ఏ కార్యక్రమంలోనూ చేయి తగలనివ్వలేదు. దురదృష్టం మీకు కూడా అంటుతుందేమోనని భయపడ్డారు. మీరందరూ ఒక గదిలో సరదాగా కబుర్లు చెప్పుకుంటుంటే, చలోక్తులు విసురుకుంటూ గడుపుతుంటే నేను పసిబిడ్డను నా దగ్గర పెట్టుకొని కంటికి కనపడిన ఈ లక్ష్మణ్ రేఖ గీసుకొని అది దాటకుండా దూరంగా నిలబడ్డాను.
పసుదైన దివ్య మీ పిల్లలతో ఆడుకోవటానికి సరదా పడుతుంటే కథలు కబుర్లతో దాని మనసు మళ్లించేదాన్ని. దాన్ని కొత్తగా కొన్నా, నేను ఒక కాటన్ చీర కొనుక్కున్నా సరోజకి డబ్బు విలువ తెలియదు అనే మీ విమర్శలు నిన్న మొన్నటి వరకు ఎదుర్కొంటూనే వచ్చాను. మొగుడిని అదుపులో పెట్టుకోలేంది, చేతగానిది, ఆర్థిక ప్రణాళికలు తెలియంది అనే బిరుదులు ఇచ్చినా నేను పట్టించుకోలేదు. కానీ పసిబిడ్డ మీ మేనగోడలు దివ్య ఏం చేసిందని అన్నయ్య దాన్ని కూడా మీరు నిర్దాక్షిణ్యంగా దూరం పెట్టారు. ఇప్పటి నా పాత్రని మళ్ళీ నా కూతురు పోషించడానికి నేను ఒప్పుకోను. రేపు దివ్య ఏ చిన్న ఖర్చు చేసినా మీ అమ్మలాగా డబ్బు దుబారా చేసే మనిషి అని మీ చేత అది అనిపించుకోకూడదని నా తాపత్రయం. రోషంతో దివ్య కళ్ళు మిలమిల్లాడే. గతం మర్చిపో తల్లి, భవిష్యత్ చూడు. మనసుకు బాధ కలిగించిన పాత సంఘటన నువ్వు ఇంకా మర్చిపోలేదా? వెనుక నుంచి తల్లి అనునయంగా చెప్పింది. సరోజ పెదవులపై విషాదకరమైన చిరునవ్వు పాకింది. మర్చిపోవటమా? ఎలా అమ్మా? అవమానాన్ని మర్చిపోతే మనకు జరిగిన సన్మానాన్ని కూడా మర్చిపోతాం. ఇవన్నీ మర్చిపోని మర్చిపోకూడదని విషయాలు. అయితే ఒకటి చేయగలం, క్షమించగలం. కానీ నేను అది చేయలేకపోయానమ్మా. కీడుని మర్చిపోతే జరిగిన మేలు కూడా మర్చిపోతాం. నేను క్షమించినట్లు నటించానంతే, నా మనసులో మాత్రం క్షమించలేదు. మిమ్మల్నే కాదు, నా భర్తను కూడా క్షమించినట్టు నటించాను అంతే. నిజానికి నేను ఎవరిని క్షమించలేదు. గదిలో ఏసీ చేసే శబ్దం తప్ప వేరే శబ్దం లేదు. ఇంతేనండి. ఈ కథ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఉంటానండి.